Hello everyone, welcome back to Aryan Tales Telugu. Hope అందరూ సేఫ్గా అండ్ హ్యాపీగా ఉండుంటారు అనుకుంటున్నా. ఈ వ్లాగ్ విషయానికి వస్తే పిల్లలు ఇద్దరు జేబీఎస్ బస్ స్టాండ్లో డ్యాన్స్కి పార్ట్ టైం జాబ్ చేస్తున్నారని మాత్రం అనుకోకండి. వాళ్ళ హ్యాపీనెస్కి రీజన్ మేము ట్రావెలింగ్ చేయడము, ఎస్పెషల్లీ అద్వైతకి వాళ్ళ అక్క వాళ్ళని కలుసుకుంటా అక్కడికి వెళ్తే ఆడుకోవచ్చు అన్న హ్యాపీ ఫీలింగ్తో ఉంది. వీడికేమో ఇంట్లో ఉండొద్దు, ఎక్కడ తిరిగినా ఓకే మాకు రోడ్లు పట్టుకొని. ప్రీవియస్ షార్ట్స్ మీరు చూసుంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి దానికోసమే వచ్చిన. అక్కడ వాళ్ళతో టూ డేస్ ఉండేసి అక్కడి నుంచి మా సిస్టర్ ఇన్ లా దగ్గరకు వచ్చిన. మేము ఇద్దరం కలిసి వెళ్తున్నాం పిల్లలని తీసుకొని. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా దిగేసినాము లొకేషన్లో. మా మామయ్య కోసం వెయిటింగ్. ఇంత సడన్గా ఆంధ్ర వెళ్ళడానికి రీజన్, ఆంధ్రాలో పీర్ల పండుగ జరుగుతుంది. ఫెస్టివల్ ఫస్ట్ నుండి సెవెంత్ వరకు ఉంటుంది. బట్ మేము వీకెండ్ ప్లాన్ చేసుకొని వెళ్ళినాం. అద్వైత స్కూల్ కూడా మిస్ అవ్వకుండా ఫోర్త్ టు సెవెంత్ ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మా మామయ్య వచ్చేసిండు, ఇంకా ఆర్యన్ జంప్ మా మామయ్య దగ్గరికి. మేము స్టార్ట్ అయింది ఫ్రైడే నైట్. సో సాటర్డే నేను ఫాస్టింగ్, ఏం తినను. ఇంక అందుకే వెళ్ళగానే ఏం పని పెట్టుకోకుండా గోరింటాకు పెట్టేసుకున్నా. మేము వెళ్ళే ముందే మా అత్త ఆల్రెడీ రుబ్బి పెట్టేసింది గోరింటాకు. మాకు ఇంట్లోనే గోరింటాకు చెట్టు ఉంది. సో ఈజీ, ఏ ఫెస్టివల్ వచ్చినా పక్కా ఆంధ్ర వెళ్తే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము. మేము అక్కడ ఉన్న ఫైవ్ డేస్ ఆర్యన్ మొత్తం మా అమ్మమ్మ చుట్టే. ఒక బుక్ తెచ్చుకుంటాడు, ఆ బుక్లో నోట్స్ అండ్ కాయిన్స్ ఉన్నాయి, సింబల్స్. అవి తెచ్చుకొని అమ్మమ్మ లెక్కపెట్టు లెక్కపెట్టు డబ్బులే డబ్బులు అని చెప్తాడు. అందరు నవ్వడమే వాడి కామెడీకి. మా అమ్మమ్మ అయితే మంచి టైం స్పెండ్ చేసింది ఆర్యన్తో. డప్పులు కొట్టుకుంటూ నిప్పు పెట్టుకొని వెళ్ళేది చెట్టు కొమ్మలు తేవడానికి పీర్ల పండుగ కోసము. ఇది నైట్ తీసుకొని వస్తారనమాట. చెట్టు కొమ్మలు మొద్దులు చాలా ఎత్తుకు గుట్టలాగా వేసి నిప్పు పెడతారు, దాన్ని గుండం అంటారనమాట. నేను వీడియోలో ముందు ముందు చూపిస్తా. ఇక్కడ మా మామయ్య డప్పు కొట్టే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు. అలా ఇస్తే ఏంటంటే మన ఫ్యామిలీ వెళ్ళేటప్పుడు సపరేట్ గా డప్పు కొట్టుకుంటూ తీసుకొని వెళ్తారు పీర్ల చావిడి వరకు. మీలో కొంతమందికైనా అనిపించవచ్చు, ఇది ముస్లిం ఫెస్టివల్ కదా మరి మీరెందుకు చేసుకుంటున్నారు అని. ఇక్కడ అత్త వాళ్ళ ఊర్లో అండ్ మా చుట్టుపక్కల విలేజెస్ లో పీర్ల పండుగని హిందూ ముస్లిం ఇట్లా ఏ తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకుంటారంట. ఇది ఇప్పుడు కొత్తగా చేస్తున్నది కాదు, ఎప్పుడో జనరేషన్స్ నుంచి చేస్తున్నారు, అదే ఫాలో అవుతూ వచ్చారు. ఎనీవే ఇంతకుముందు ఇంత డిఫరెన్సెస్ ఎక్కువ లేకుండే కదా. ఇక్కడ మనం దేవుడి దగ్గరకు వచ్చేసినాము. ఈ పీర్ల దేవుళ్ళు ఉండే ప్లేస్ని పీర్ల చావిడి అంటారు. నేను ఇందాక దుంపలు వేసి గుండం లాగా చేస్తారు అన్నా కదా, అది ఇదే. ఆ మంట అనేది మండుతూ ఉంటది నైట్ అంతా. ఇదంతా నైట్ టూ ఓ క్లాక్కి జరుగుతుంది. నైట్ టూ ఓ క్లాక్కి లేచినాం యాక్చువల్లీ. ఫోర్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అవుతుంది. పిల్లలు పాపం చాలా నిద్రమత్తులో ఉండే, ఎస్పెషల్లీ ఆర్యన్. వాడే బాగా కోఆపరేట్ చేస్తారు అనుకున్నారు అందరూ. వాడికి ఇట్లాంటివి కొంచెం ఎక్సైట్మెంట్ ఎక్కువ. బట్ అంతకు ముందు రోజు వాడికి చిన్నగా దెబ్బ తగిలింది. అండ్ నైట్ టూ ఓ క్లాక్కి లేపి రెడీ చేసేసరికి బాగా క్రాంకీ ఉండే. మా అత్త దగ్గర ఉన్నాడు. వీడియో కాల్లో నాన్న ఉన్నారు చూడు అని చూపిస్తున్నాము. అందుకే వాళ్ళ నాన్న నిజంగానే ఉన్నాడు అనుకొని ఫేస్ చూపించట్లేదు. మేబీ మను ఉండింటే ఇంకొంచెం కోఆపరేట్ చేసేవాడేమో. బట్ మను కూడా రాకపోయేసరికి వాడికి ఆ నైట్ లేపి ఆ నిప్పులు డప్పుల సౌండ్ అదంతా వాడికి బాగా క్రాంకీ ఉండే. ఇక్కడ పీర్ల దేవుళ్ళు చావిడి నుంచి బయటికి వచ్చిర్రు.
గుడి అని ఎట్లా అంటామో అక్కడ పీర్లు ఉండే ప్లేస్ ని చావిడి అంటారనమాట. అట్లా కాసేపు దేవుళ్ళని ఆడిపిస్తారనమాట. ఇక్కడ క్రాకర్స్ కూడా పెట్టేస్తున్నారు. ఇంక ఇదే టైం ఫైవ్ ఓ క్లాక్ అట్లా అవుతుండే. వీడు అస్సలు కోఆపరేట్ చేయలేదు. నేను మా అత్త వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటుంది ఫెస్టివల్. ఆ దేవుళ్ళని ఆ గుండం చుట్టూ తిప్పి అక్కడ కాసేపు తిప్పుతారనమాట. నేను వచ్చిన తర్వాత ఈ గుండం చుట్టూ అక్కడ ఉన్న వాళ్ళు డాన్స్ వేస్తున్నారు. మీకు ఇంకొక విషయం చెప్పనా, ఆ ఊర్లో ఉన్నది వన్ ఆర్ టూ ముస్లిం ఫ్యామిలీసే, బట్ ఫెస్టివల్ చేసేది మాత్రం అందరూ కలిసిమెలిసి. నాకు అది బాగా నచ్చింది, అందరూ అట్లా కలిసిమెలిసి ఫెస్టివల్ చేసుకోవడము. అట్లందరూ ఉంటే ఏ గొడవలు ఉండవు కదా, అందరూ కలిసిమెలిసి ఉంటే. ఎనీవే ఇది next day morning four thirty to five o'clock మధ్యలో ఎర్లీ మార్నింగ్ దేవుళ్ళని చావిడి నుంచి బయటికి తీసుకొచ్చి అందరూ బ్లెస్సింగ్స్ ఇప్పించేసి అందరికీ చుట్టుపక్కల ఊర్లకు వెళ్ళేసి వస్తారనమాట. ఇక్కడ పీరుని ఎత్తుకున్న వాళ్ళకి ఒంట్లోకి వస్తారు దేవుడు అంటారు. మనం ఏదైనా కోరిక నెరవేర్చకపోయినా లేదా మనకి ఏదైనా కోరిక ఉన్నా కోరుకుంటే అవుతుంది అని నమ్ముతారనమాట. ఏదైనా కోరిక కోరుకుని అది నెరవేరిన తర్వాత మనం అనుకున్నది చెల్లించకపోయినా ఆ రోజు గుర్తు చేస్తారనమాట వాళ్ళు. ఇక్కడ వాటర్ ఇంటింటి దగ్గర వాళ్ళ కాళ్ళ ముందు అట్లా పోస్తారు. వాళ్ళు చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ తిరిగి వచ్చేసరికి ten thirty to eleven thirty ఆ మధ్యలో అవుతుంది. ఇంకా అందరూ కలర్స్ ఆడతారు ఆ రోజు. జనరల్లీ కలర్స్ వరుసైన వాళ్ళు పూసుకుంటారంట. ఇక్కడ మనోడు నాకు ఎవరెవరు పూస్తే వాళ్ళందరికీ పూసిండు అనమాట. ఇక్కడ మా బావ మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించా, మహానంది వీడియోస్లో. కరెక్ట్గా మా బావకి ఆర్మీ హాలిడేస్ కూడా ఈ ఫెస్టివల్ టైంలోనే వచ్చినాయి. ఇక్కడ ఊర్లో ఉన్న జెంట్స్ అందరూ కలర్స్ ఆడుతూ ఎగ్స్ ఇంకొద్దు రచ్చ రచ్చ చేస్తారనమాట. అందరూ అక్కడ దేవుడున్న ప్లేస్కి వచ్చే కలర్స్ ఆడతారనమాట. నేను ఈ ఫెస్టివల్ ప్రాసెస్లో తెలుసుకుంది ఏంటంటే ఇది ఫెస్టివల్ కాదు, చనిపోయిన వాళ్ళ గుర్తుగా చేసుకుంటారు అని చెప్పి. ఇదే ఫస్ట్ టైం యాక్చువల్లీ నేను ఈ ఫెస్టివల్ కోసం రావడం కూడా. బట్ మా సైడ్ దీన్ని పిలవడం పీర్ల పండుగ అనే పిలుస్తారు. నేను ఇదే ఫస్ట్ టైం నా సెవెన్ ఇయర్స్ ఆఫ్ మ్యారేజ్లో ఇక్కడికి వచ్చి ఈ ఫెస్టివల్ని చూడడము. ఇప్పుడు వచ్చి చూద్దాం అనుకున్నా ఏదో ఒక రీజన్తో స్టాప్ అయిపోతుండే. Anyway thank you so much for watching this vlog. Please subscribe to the channel and support.